ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన పూర్తి స్థాయిలో జరుగుతుందో లేదో అన్న తనిఖీలకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ రైలు ప్రయాణంలో ఇచ్చాపురం చేరుకున్నారు. ఆయన రాకతో విద్యాశాఖ అధికారులు గుబులు మొదలైంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టిన నాడు నేడు పనుల్లో ముచ్చెమటలు పట్టించిన విషయం తెలిసిందే. ఇచ్చాపురం బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పర్యటించిన ఆయన విద్యార్థులతో ముచ్చటించి బోధన పద్ధతులను విద్యార్థుల ద్వారా తెలుసుకున్నారు. ఇచ్చాపురం మండల విద్యాశాఖ అధికారులు ప్రభుత్వ ఉపాధ్యాయుల పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పలువురికి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. బోధన పద్ధతులు మార్చకుంటే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. డీఈఓ పనితీరు బాగోలేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్యాబ్లను అందిస్తే నిరుద్యోగంగా ఉండటం సరికాదని ప్రతి విద్యార్థి ట్యాబ్ను తీసుకోవాలన్నారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ విద్యార్థులకు అందించక నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఇది ఏంటి మళ్ళీ ఇది ఏమి మీ ఫిఫ్త్ క్లాస్ వచ్చిన తర్వాత పిల్లలకి మీరు మళ్ళీ ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు పెట్టలేదు వాళ్ళు? కొంతమంది అంతమంది, ప్లీజ్ don't generalise. మీ స్పెసిఫిక్గా ప్రతి మనిషి డిఫరెంట్. ఆమె డిఫరెంట్, నేను డిఫరెంట్, వాడు ప్రతి మనిషి డిఫరెంట్. దయచేసి వాళ్ళకి ఒక ఫ్రూట్స్ లాగా, వెజిటేబుల్ లాగా కొంతమంది ఎంతమంది ఈచ్ పర్సన్ వాళ్ళ దారి, 200 కోటి మంది 200 కోటి దారి ఎట్లా ఉంది అది చూడడానికి వచ్చింది. I come here to see me preparation సైన్స్కి కానీ మ్యాథ్స్కి కానీ ఇంగ్లీష్కి how is the preparation అది I come to. ఇప్పుడు మనం this only. ఇప్పుడు మనం పెద్ద అయిన తర్వాత do we talk uncivilized language to everybody? Anybody? We talk civilized only, but we tell that message which we want to tell. 6 నెలల నుంచి నేను ప్రతిరోజు చేస్తూ చెప్తున్నాను, ప్రతిరోజు మీ అందరికీ మెసేజ్ కూడా పెడుతున్నాను. ఇప్పుడు 7th class నేనే ఒక సంవత్సరం అయిపోయింది, 30 సంవత్సరం పని చేసుకుంటున్నాను. మీకేమైనా లాంగ్వేజ్ నేనే మీకు నేర్పాలా?